నిత్యం భక్తజన నీరాజనాలు అందుకుంటున్న వైనతేయ నదీ తీరాన అప్పనపల్లి గ్రామంలో కొలువైన శ్రీ బాలబాలాజీ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద మంత్రోచ్చరణలతో వేద పండితులు, అర్చక స్వాములు, దేవస్థాన సిబ్బంది మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి దివ్య తిరు కళ్యాణానికి శ్రీకారం చుట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామంలో కొలువైన శ్రీ బాలబాలాజీ స్వామివారి దివ్య కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. స్వామివారి దివ్య కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి భక్తులు రాష్ట్రం నలుమూలల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో సుందరంగా ముస్తాబు చేశారు. ఈ ఉత్సవానికి గాను నవీన ఆలయానికి ఉత్తరం వైపున కళ్యాణ వేదికను నయనానందకరంగా తీర్చిదిద్దారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు మంచినీరు, ఉచిత అన్నదాన వసతి కల్పించారు. ప్రభుత్వం తరపున నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, దేవాదాయ శాఖ తరపున ఆలయ ఏసీ ముదునూరి సత్యనారాయణ రాజు వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అంతర్వేది దేవస్థానం తరపున అంతర్వేది ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు సమర్పించారు. వాడపల్లి దేవస్థానం తరపున స్వామివారికి ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు సమర్పించారు. కొత్తపేట డీఎస్పీ మురళీకృష్ణ వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు మద్దలి తిరుమల సింగాచార్యులు, త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి అర్చక బృందం ఆధ్వర్యంలో స్వామివారితో పాటు ఉభయ దేవేరులతో బుగ్గన చుక్కపెట్టి వారిని పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెలుగా తీర్చిదిద్ది వారిరువురిని కళ్యాణ మండపంలోకి తీసుకువచ్చి వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ దివ్య తిరు కళ్యాణం జరిపించారు. ఈ కళ్యాణోత్సవంలో కూటమి నాయకులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
వైభవమైన పూజ చేసిన అహంకారం ఉంటే ఒప్పుకోడు స్వామి. మేము ఇంతకాలంలో చూడని వైభవం అంతా చూస్తున్నామండి. కార్యనిర్వహణాధికారి గారు అంటే నాహంకర్త హరికర్త అన్నాడు ఆయన. ఒకటే లెక్క, ఇది మనది కాదు, ఆయనే జరిపించేదంతా, మనదేమిది లేదండి, స్వామి జరిపించుకుంటున్నారన్నారు. ఎంత గొప్ప మాట అండి ఇది. కానీ ఆ అల్ల ఆకాశరాజు గారు, నేను దర్వాజా కొద్దిగా చిన్నది పెట్టా, అందుకే ప్రతి దేవతలు ఇలా తల వంచి వస్తున్నారు నీ దగ్గరికి అన్నారు. ఓరి నీ పని ఇట్టా ఉందా అని ఆ తొండమాన్ చక్రవర్తి వారు చేసేటువంటి బంగారు పూజలన్నీ పక్కన పెట్టి కుమ్మాయిదాసుడైన కురువర్తి నంబి ఇంటి దగ్గర మట్టి పూలు పూజ చేసుకుంటుంటే అవి వచ్చి ఆలయంలో స్వామివారి పాదాల దగ్గర పడ్డాయి.
ఈ మహారాజు చేసిన పూలని కిందకు తోసేస్తున్నాయి. ఏమిటి వైభవం అని ఈయన వెనక వెళ్తే కుమ్మరి నాకు కులము కాదు ప్రధానం గుణం, మనదంతా వసుదైవక కుటుంబం అంటారు స్వామి. కాబట్టి ఇక్కడ గుణానికి ప్రాధాన్యత ఇస్తాడు. చిక్కడు క్రతువుల వ్రతముల శౌచశీల దాన తపముల చిక్కడు, యుక్తికి చిక్కడు. ఎక్కడ చిక్కుతాడు? భక్తికి చిక్కినట్లు అచ్యుతుడు సిద్ధము సుమ్మి అంటాడు ప్రహ్లాదుడు. ఒక్క భక్తికే చిక్కుతాడు మా స్వామి. మేము 7 వారాలు నగలేసావా, గుండు కొట్టించుకున్నావా, ఇవన్నీ మాకు అనవసరం. భక్తిగా ఉన్నావా, ధర్మంగా ఉన్నావా, అది మాత్రమే మా స్వామి స్వీకరిస్తారు.
ఒడ్డు పొడిగైనా పద్ధతిగా ఉండాలి కదా. ఏదో ఒక పెద్ద బెంచి వేసి నిలబెట్టారు. స్వామి కొంచెం పొట్టిగా ఉంటాడేమో, బరుగుజ్జువాడేమో అని అనుమానంగా ఉంది.
మీకు అనుమానం అక్కర్లేదు. అగస్త్యుడు కూడా అంగుష్ట మాత్రాన వచ్చాడు. సముద్ర జలాలను ఔపాసన పట్టాడు. ఆ అగస్త్యుడు ఆరాధన చేసేది మా స్వామిని. మా స్వామి వామనావతారంలో పొట్టివాడిగా కనపడ్డా ఇంతై ఇంతింతై వటుడింతై మరియు తానంతై నభోవీధిపైనంతై తోయిన మండలాగ్రమణ కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుడిపైనంతై ధ్రువుడిపైనంతై బ్రహ్మాండమంతా పెరిగిపోయాడు. ఇప్పుడేం చెబుతారు మీరు? అందుకని పొట్టివాడు అనకండి. పొట్టివాడు చాలా గట్టివాడు మా స్వామి. ఈయనేం పొట్టివారేం కాదు, చాలా దేదీప్యమైనటువంటి ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేరుపాడి. ఆ ఉలగలంద పెరుమాళ్ళు అన్నమాట. మీకు తిరువేంకటముడైగా వేంచేస్తారు అపరబలి.
ఏమిటో పిశాచి భాషగా ఉంది కానీ మాకేం అర్థం కావటంలా.
స్వామివారు అగస్త్య మహామునికి ప్రీతికరమైన గోవింద రాధే గోవింద
రాధే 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 గోవింద
బృందావన చంద్ర
బృందావన చంద్ర
తులసి అనాథనాథ దీన బంధు రాధే గోవింద
రాధే రాధే దీన బంధు రాధే గోవింద
ఏడు కొండ భజంత్రులు
వెంకటరమణ రాధే గోవింద
బృందావన చంద్ర
బృందావన చంద్ర ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి.
శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి ఆదేతి నాగశయనేతి జగన్నివాస
ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద.
నమామి నారాయణ పాద పంకజం కరోమి ఆ నీళ్ళని దేశమంతటా మంచి వర్షాలు ఇస్తాడు. పర్జన్యోవా అపామాయతనం ఆయతనవా వీరుల మెడలో మాంగళ్య ధారణ చేస్తున్నారు. గోవిందా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నరసింహ నామ దివ్యమంత్రము చేత దురిత జాలములెల్ల ద్రోలవచ్చు. నరసింహ నామ దివ్యమంత్రము చేత బలువైన రోగముల్ పాపవచ్చు. నరసింహ నామ దివ్యమంత్రము చేత
విష్ణవే
యజ్ఞోపవేదం
పరమం పవిత్రం ఆయుష్యమగ్ర్యం ప్రతిమందశుభ్రం.
మహిమ చేత నీలుడు రామనామాన్ని చెబుతూ నేను వదిలితే మునిగిపోయిందంటే నీ నామంతో మేము తేలుతామయ్యా సంసారంలో, నువ్వే వదిలేస్తే వాడి జీవితం. శ్రీవారికి ఉభయ దేవేరులతో కూడుకొని శ్రీ బాలబాలాజీ స్వామి వారికి ఆలయ నారాయణ ధ్యాన తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ ఉదయతే శ్రియగో స్మరామి.
లక్ష్మీపతైన నారాయణ స్మరణ ఒక్కటి చాలు.
గోవింద
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష
గోవింద
నందనందన.
స్వామి మైకుల్లో
పాండవుల పక్షాన చేరినాడే,
పాండవుల పక్షాన చేరినాడే,
కౌరవులకు
జగడపు చలముల జాజర, జగడపు చలముల జాజర, సగినల మంచము జాజర, జగడపు చలముల కలిమీపే సిరులు సగి చూడరు చింతామణి.
గరుడాద్రి వేదాద్రి కలిమి
మయి దేవాత్ర విరమాయదంతాం మయ్యాశీరస్తు పరిదేవహూతిః.
ధన సంపదలకు కమలాకాంతైః మనసి యుగమిన.
చదువుకోలేవు. అందుకని చక్కని నిద్రనివ్వాలన్నా ఆలోచన ఇవ్వాలన్నా అన్నిటికీ మూలం అమ్మవారి. అదిగో అమ్మవారి వైభవాన్ని చెబుతూ
గోపాల కృష్ణుడే
గీతా గానము చేసినాడే భగవద్గీత.
గీత.
ముహూర్తానికి సమయమాసన్నమైనది. నిమిషం అర్ధ నిమిషమైన నారాయణ సర్వజీవికాన్ని సేవించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.